మనము బాధల్లో ఉన్నప్పుడు మనల్ని ఇంకా గద్దల్లా పొడుచుకు తినే బంధము అమ్మ నాన్నైనా సరే వదిలేసుకోవడమే కరెక్ట్. కడుపు కాలి మనమేడిస్తే పైశాచిక ఆనందం పొందుతూ ఇంకా గద్దల్లా పొడుచుకు తింటూ మన మీద ఇంకేదో కావాలని సాధిస్తూ ఉన్న బంధం తల్లైనా తండ్రి అయినా వదిలేసుకోవాలి. పట్టుకొని ఊగులాడకూడదు ఆ బంధాన్ని. ఎందుకంటే మనం ఆస్తి నష్టమో పోలేదు, ఇంకేదో జరగలేదు. పుట్టెడు దుఃఖంలో ఉన్న మనుషులను గద్దల్లా పొడుచుక తినే ఆ మనిషి మారేదెప్పుడు? మారరు, మారరు. మన ప్రతి అడుగు తప్పుగానే మాట్లాడతారు. అట్లాంటప్పుడు మనము ఒక అడుగు వెనుకకు వేసి ఆ బంధాన్ని అక్కడికే వదిలేసుకుంటే మనకు మంచిది, వాళ్ళకు కూడా మంచిది. నిజమేనా? మీరేమంటారు చెప్పండి.